గన్ పార్క్ దగ్గర ఉద్యమకారుల నిరసన. మలిదశ ఉద్యమకారులను ఆదుకోవాలి, ఎన్నికల్లో ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలి. గన్ పార్క్ దగ్గర ఉద్యమకారుల ఆందోళన. ఇక మరి ఉద్యమకారులకు సంబంధించి అప్పుడున్నటువంటి ఏదైతే కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టో విడుదల చేసిందో ఇప్పటి వరకు కూడా దాని జాడ లేకుండా పోయింది. ఆ రోజు వీళ్ళు ఏమన్నారంటే ఒకసారి మనం చూద్దాం. మరి వాళ్ళకు ఆ రోజు అభయహస్తం మేనిఫెస్టో ఏమి ఇచ్చిర్రు, వాళ్ళు ఏం చెప్పారు మరి ఏదైతే ఉద్యమకారులకు అనేది ఒకసారి చూద్దాం. మరి సంవత్సరం కాలం పాలన పూర్తి చేసుకునేది, విజయోత్సవాలు కూడా చేస్తున్నారు. అంటే ఈరోజు తెలంగాణ ఉండడానికి ముఖ్య కారణం కావచ్చు, ఈరోజు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆ స్థానంలో ఉండడానికి ముఖ్య కారణం కూడా ఆ రోజు ఉద్యమకారులే. సరే, మరి ఆ ఉద్యమకారులకు ఏమన్నా న్యాయం చేసిండు అనేది కూడా మనం చూద్దాం. ఆ రోజు ఏమి ఇచ్చిండు? అమరవీరుల ఉద్యమకారుల త్యాగాలకు గుర్తింపు అనే ఒక అంశం అయితే పెద్ద హెడ్లైన్గా పెట్టిండు. మరి అవేంటి? తెలంగాణ తొలి మలిదశ ఉద్యమాల్లో ప్రాణాలు అర్పించిన యువతి యువకులను ఉద్యమ అమరవీరుల గుర్తించి వారి కుటుంబంలో ఒకరికి ప్రభుత్వ ఉద్యోగం మరియు ఇక తల్లి కావచ్చు, తండ్రి కావచ్చు, భార్య కావచ్చు 25,000 నెలవారీ అమరవీరుల గౌరవ పెన్షన్ అందజేస్తామని చెప్పారు. అంటే ఒకవేళ వాళ్ళ భార్యనో కూతురో లేకపోతే కొడుకు అంటే తల్లికి సంబంధించి ప్రతి నెల గౌరవంగా 25,000 పెన్షన్ ఇస్తామని చెప్పారు. ఇంకొకటి చూసుకుంటే ఉద్యమంలో పాల్గొన్న యువతపై ఆ నమోదైన కేసులను ఎత్తివేయడంతో పాటు జూన్ 2న వారికి తెలంగాణ ఉద్యమకారుగా ప్రభుత్వ గుర్తింపు కార్డు ఇస్తామని చెప్పారు. ఇంకొకటి చూద్దాం. ఇక మొత్తానికైతే ఏదైతే వీళ్ళకి ఏదైతే నెలకు 25,000 పెన్షన్ ఇస్తామన్నారో దాని సంబంధించిన దాఖలాలు కూడా ఎక్కడ కూడా లేవు. అంటే నిరుద్యోగులను మోసం చేసిండు, రైతులను మోసం చేసిండు, విద్యార్థులను మోసం చేసిండు, ఉద్యోగులను మోసం చేసిండు. చివరికి అంటే వాళ్ళ ప్రాణాలను సైతం లెక్క పెట్టకుండా జైలు జీవితాలు గడిపిన వాళ్ళను కూడా ఈరోజు మోసం చేసే ప్రయత్నం అయితే రేవంత్ రెడ్డి చేస్తున్నాడు. వాళ్ళకి ఇస్తానటువంటి గత ప్రభుత్వం మిమ్మల్ని మోసం చేసింది అన్నాడు. మరి శ్రీకాంతాచారికి ఒక పదవి ఇయ్యలే, అంటే శ్రీకాంతాచారి తల్లికి ఒక పదవి ఇయ్యలే. ఉద్యమకారులు ఎందరో ఈరోజు కూడా కోర్టుల పొంటి తిరుగుతున్న పరిస్థితి. మరి వాళ్ళని ఎందుకు పిలిపించుకొని వాళ్ళ కేసులు తీపిస్తలేరు? సంవత్సరం అవుతుంది కదా, విజయోత్సవాలకు వెళ్తున్నారు కదా. సంవత్సరం విజయోత్సవాలు అంటే మేము ప్రభుత్వాన్ని గొప్ప చేసినాం, ప్రజలను గొప్పగా తీర్చిదిద్దినాం, ఈరోజు ఏది రాజ్యాంగాన్ని మంచిగా నడిపిస్తున్నాం అని చెప్తుంటారు కదా. ఏడాది పాలనని పెద్ద పెద్ద డీజే బాక్సులు పెట్టి పెద్ద ఘనంగా చేసుకుంటున్నారు కదా నక్లెస్ రోడ్డు మీద. మరి వీళ్ళ సంగతి ఏంది? ఈ ఉద్యమకారుల సంగతి ఏమైంది? వాళ్ళకి ఇచ్చినటువంటి హామీలు ఏమైనాయి? 25,000 పెన్షన్ ఏమైంది వాళ్ళకు? సో వీళ్ళు ఏం చేస్తున్నారంటే ఏదైతే ఉద్యమకారులుగా లాస్ట్కు వాళ్ళు కూడా వచ్చి రోడ్లు ఎక్కాల్సిన పరిస్థితి ఏర్పడ్డది. మొత్తానికైతే నిన్న ఏదైతే గన్ పార్క్ వద్ద అమరుల వీరుల స్తూపం వద్దనైతే వాళ్ళు నిరసనలు తెలిపినట్టయితే ఇక్కడ మనం చూడొచ్చు.
వాళ్ళు మీ మాయ మాటలు నమ్మి ఉద్యమకారులు కూడా ఆ రోజు ఈపు దెబ్బలు తిని జైల్లో పోయి లాఠీ దెబ్బలు తిని పోలీస్ కేసులు అయి కోర్టులో చుట్టూ తిరుక్కుంటా కూడా ఈ కాంగ్రెస్ పార్టీ వస్తే రేవంత్ వస్తే మరి ఏం చేస్తాడో, పెద్ద పెద్ద హామీలు ఇచ్చిండు కదా, మరి 25,000 పెన్షన్లు ఇస్తా అన్నాడు, మా మీద కేసులు కొట్టేపిస్తా అన్నాడు, మాకు ప్రశంస పత్రాలు అందజేస్తా అన్నాడు, మరి ఈ రోజుకి ఏమైందని నిజమైన ఉద్యమకారులు అడుగుతున్న పరిస్థితి. ఇక ప్రతి అంశంలో కూడా ఏదైతే కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టో పెట్టిందో దానికి పూర్తి విరుద్ధంగానే జరుగుతుంది తప్ప ఎక్కడ కూడా 100కు 100% జరిగిన దాఖలాలు కూడా ఎక్కడ కూడా లేవు.